Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మన గణపతికి ఎంతో ఇష్టమైన కుడుములు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక ప్యాన్లో ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఒక కప్పు బెల్లం వేసిన తర్వాత పావు కప్పు నీళ్ళు వేసి బాగా కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత ఒక టీ స్పూన్ యాలకుల పొడి, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసి బాగా కలపండి. పాకం గట్టిగా వచ్చేదాకా కలపండి. గట్టిగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో సరిపడన్ని నీళ్లు పోసి చిటికెడు ఉప్పు వేయాలి. వేసిన తర్వాత వాటిని మరిగించాలి. మరిగించాక ఒక కప్పు బియ్యం పిండి వేసి స్టవ్ ఆఫ్ చేసి కలుపుతూ ఉండాలి. స్టవ్ ఆఫ్ చేశాక దీనిని మరొక గిన్నెలో తీసుకోవాలి. ఎందుకంటే వేడితో కలిపితే ఏంటంటే మనకి కుడుములు అనేవి సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి. ఇలా రావాలి. మనం ఫస్ట్ అయితే బెల్లంది తీసుకున్నాం కదా, అది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిని పల్చగా చేత్తో ఒత్తుకొని కొబ్బరి ముద్దను లోపలికి తోస్తూ పిండిని నిదానంగా పగుళ్ళు పైకి లాగుతూ అంచు పైకి లాగి సీల్ చేయండి. ఇలా పై పిండి ఎంత పల్చగా ఉంటే అంత మంచిగా వస్తాయి. ఇలా కొంచెం మనం లైన్స్ గీసుకోవాలి కుడుములకి, అప్పుడు బాగుంటుంది చూడ్డానికి. ఇప్పుడు ఒక గిన్నెలో సరిపడన్ని వాటర్ పోసి గిన్నె పెట్టాలి. ఎందుకంటే కింద ఆవిరి అనేది పీల్చుకుంటుంది కుడుములది. ఇప్పుడు దానిపై కొంచెం నూనె రాయాలి. నూనె రాసిన తర్వాత ఒక్కొక్కటి పైన ఇలా పెట్టాలి. అన్నీ పెట్టిన తర్వాత దానిపై ఒక మూత పెట్టాలి. ఒక 18-20 నిమిషాల తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, మన గణపతికి ఎంతో ఇష్టమైన కుడుములు. ఆయనకి ఎక్కువ ఏదంటే కుడుములు అంటేనే ఇష్టం. ఇంకా వినాయక చవితి రోజు అన్నీ కుడుములే ఎక్కువ పెడతారు. Thank you.